కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం పెరకపల్లి గ్రామంలో గురువారం పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని గ్రామస్తులు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం నుండి అర్చకులు పాలకుర్తి సుబ్రహ్మణ్య శర్మ ఉదయం నుండి ఆలయం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వివిధ గ్రామాల నుండి పెద్ద ఎత్తున హాజరైన భక్తుల మధ్య పోచమ్మ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. పోచమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని పోచమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామంలో పోచమ్మ తల్లి ఆలయం నిర్మించి విగ్రహ ప్రతిష్ఠ చేయడంతో గ్రామస్తుల్లో సంతోషం నెలకొంది. అనంతరం పెద్ద ఎత్తున హాజరైన భక్తులకు మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పోతరాజు శ్రీనివాస్, ముత్యాల మల్లేష్ యాదవ్, ప్రముఖ డాక్టర్ పోతరాజు శ్రీనివాస్, పోతరాజు సుధాకర్, లచ్చయ్య, పోతరాజు ఎర్ర కర్ణాకర్, మల్లేశం, వేణు, వేణుగోపాల్, శ్రీనివాస్, లచ్చయ్య, కర్ణాకర్, కనకయ్య, జక్కోజు కుమార్, నాగభూషణం, కానుగంటి భిక్షపతి, లక్కర్సు బుచ్చయ్య, కుమారస్వామి, పాపయ్య, రామ్మూర్తి, సుదర్శనాచారి, తిప్పని పోతరాజు, సదాశివ దేవయ్య, కరుణాకర్, రమేష్, అనిల్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు పెరకాపల్లిలో పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట చేయడం జరిగింది. పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట అనేది, ఈ కార్యక్రమం అనేది కొన్ని తరాల నుంచి వెళ్ళి ఎప్పుడు జరుగుతుందా అని అనుకున్న సమయం ఆ తల్లి యొక్క కృపవలంగా ఆమె ఆశీస్సులతోటి ఈరోజు మేము చేసుకోవడం జరిగింది. దీనికి ఆ తల్లికి ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటాము. అది కాకుండా పెరకపల్లె ఈరోజు పెద్ద మొత్తంలో అందరూ బంధుమిత్రులతో సహా అందరూ పెద్ద మొత్తంలో హాజరు కావడం జరిగింది. ప్రతి ఒక్కరికి పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఆ తల్లి అందరికీ ఆయు ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖశాంతులతో ఉండాలని దీవించాలని కోరుకుంటున్నాను.
రేపు బోనాలతో రేపు పెద్ద మొత్తంలో ఊరేగింపు జరుగుతూ ఉంటుంది. కాబట్టి అధిక సంఖ్యలో పార్టిసిపేట్ అయ్యి దీన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం.
పోచమ్మ బోనాలు చేయడం జరుగుతుంది. ఈ బోనాలు ఎప్పుడు వస్తాయా అని మా చుట్టాలు ఉన్న మిగతా ఊర్లలో కూడా వాళ్ళకి మాకంటే ఎక్కువ కుతూహలంగా ఉండేది. అంతకు ముందుకు మాకు పోచమ్మ గుడి వచ్చేసి మన ఆకునూరు గ్రామంలో, మన ఆకునూరు చెర్లలో ఉండేది. అక్కడికి వెళ్ళడం బాగా ఇబ్బంది ఉన్నది. వర్షాకాలం చెరువు మొత్తం నిండినందున వాటరు గుడికాడికి పోని పరిస్థితిలో ఉన్నప్పుడు కట్టకు పెట్టి మొక్కడం జరిగింది. అందరం కూర్చుండి గత సంవత్సరం జూన్లో ఒక కొత్తగా టెంపుల్ మనం నిర్మించుకోవాలని అనుకొని ఊరు మొత్తం ఒక యూనిటీ మీద ఉండి ఇంటికి ఎంతో కొంత చందాలు వసూలు చేసుకోవడం, సంవత్సరం లోపల గుడి కంప్లీట్ చేసుకొని ఈ 3వ తారీఖు నుండి ఈ రోజు వరకు వేద పండితుల చేత ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈరోజు అయ్యవార్లతో మొత్తం కంప్లీట్ అయ్యింది. రేపు ఉదయం మళ్ళీ ఏది మన పోతరాజులతోని బోనాలు తీయడం జరుగుతున్నది. ఈ పండుగ ఇంత ఆనందంగా జరుపుకోవడం మా అందరికీ సంతోషంగా ఉంది.
పెరికపల్లె గ్రామ ప్రజలకు, మిత్రులకు, బంధువులందరికీ పోచమ్మ పండుగ శుభాకాంక్షలు. గత సంవత్సరం ఏప్రిల్ నెలలో పోచమ్మ గుడి ముగ్గు వద్దామనే ఆలోచన ద్వారా ఊరందరూ ఒక ఉమ్మడిగా ఏర్పడి గత సంవత్సరం ఏప్రిల్ నెలలో ముగ్గు వేయడం జరిగింది. దాని సంవత్సరం వరకు దాని కన్స్ట్రక్షన్ జరిగి అందరి సహకారంతో ఒక కుటుంబానికి బాధ్యతగా మనిషికి ఒక 6,000 రూపాయలు వేసుకొని ఎవరికి హెచ్చుతగ్గులు లేకుండా అందరూ సమాన భాగంలో వేసుకొని పోచమ్మ అమ్మవారి గుడి నిర్మించుకోవడం జరిగింది. దీనికి అయ్యగారి సూచన మేరకు వాళ్ళు నిర్వహించిన తేదీల్లో 2వ తారీఖు నుండి సోమవారం సాయంత్రం నుండి అఖండ దీపం వెలిగించడం జరిగింది. మంగళవారం నాడు గణపతి పూజ, ఆంజనేయ స్వామి అభిషేకం, బుధవారం నాడు హోమం, మంగళవారం నాడు మధ్యాహ్నం హోమం, బుధవారం నాడు మళ్ళీ పొద్దున అమ్మవారికి నీళ్ళాభిషేకం, మళ్ళీ హోమం జరిగించడం జరిగింది. సాయంత్రం పాలాభిషేకం చేయడం జరిగింది. పూజలు జరిగినాయి. తెల్లారి బేస్తవారం రోజు ఇవాళ ఉదయం 8 గంటలకు అమ్మవారిని విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, పెరికపల్లె ప్రజలందరూ భారీ ఎత్తున పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులైనారు. ఈ ఇంత ఆనందంగా జరుపుకోవడం మా పెరికపల్లె ప్రజల్ని మరియు బంధుమిత్రులు అందరూ అదృష్టంగా భావిస్తున్నాము. రేపు శుక్రవారం రోజున ఉదయం వాళ్ళు పోతరాజులు పంబాల వారి చేతుల మీదుగా బోనాల పండుగ జరగడం జరుగుతుంది. దానికి ఊరుకు ప్రత్యేకంగా పొద్దున్నే పొత్తు వేయడం జరుగుతుంది. దానికి ఊర దేవతలు అందరికీ బలి ఇవ్వడం జరుగుతుంది. దాంతోని బోనాల కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఉదయం బోనాల కార్యక్రమం స్టార్ట్ అయ్యి ఊరేగింపుగా గావు పట్టుకొని ఆడి నుండి పోచమ్మ అమ్మవారి దగ్గరికి వచ్చి అక్కడ బోనాలు ప్రతిష్ఠించి పంబాల వారు పట్నం వేసి అందరూ ఆనందంగా అమ్మవారి ఆశీస్సులు తీసుకొని సాయంత్రం వరకు పండుగ జరుపుకొని సాయంత్రం వరకు పండుగ జరుపుకుంటారు. ఓకే.